Hello viewers, welcome to our channel. ఈ రోజైతే మా రాజమండ్రిలో ఫుడ్ ఫెస్టివల్ అయితే చేశారనమాట. మీరు చూడండి, రాజమండ్రిలో ఉన్న ఆనంద్ కళా కేంద్రం అని ఉంటుంది కదా గాయ్స్, అక్కడ ఏంటంటే RMC CARNIVAL అని చెప్పేసి ఫుడ్ ఫెస్టివల్ అయితే స్టార్ట్ చేశారు. అక్కడికి వచ్చేసి ఏంటంటే సెలబ్రిటీస్ అది మనకి నార్మల్గా సాంగ్స్ అవి పాడటం, డ్యాన్స్లు అవి వేయడం అనేది పెట్టారు. తర్వాత చాలా ఫుడ్ స్టాల్స్ పెట్టారు. అవి కూడా మీరు చూడండి. నేను మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో పెట్టాను అనమాట. సండే జరిగింది ఇది, సండే సాటర్డే అయితే జరిగింది. అదిగోండి అక్కడైతే సెలబ్రిటీస్ అయితే సింగింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళు పాడుతూ తీయగాలో సింగర్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే గేమ్స్ అవి కూడా ఆడుతున్నారు పిల్లలు పెద్దలు చాలా మంది. గేమ్స్ అంటే టైం పాస్కి గేమ్స్ అవి పెట్టారు. ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు ఒక ఫ్రేమ్ కింద. అమ్మ చేతి వంట అని చెప్పేసి ఇక్కడైతే నేను ఏంటంటే రాగి సంకటి బాగుంది. తర్వాత ఏంటంటే చపాతీ ఒకటి, చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. నాకు టేస్ట్ బాగా నచ్చింది. సరే అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. రాజమండ్రి రోజ్ మిల్క్ అనమాట. రాజమండ్రి రోజ్ మిల్క్ ఒకటి పెట్టారు. తర్వాత ఏంటంటే శారీ కలెక్షన్స్, అక్కడ శారీస్ కూడా తీసుకోవడానికి ఫోటో ప్రింట్స్, తర్వాత బొటిక్, ఇలా చాలా చాలా పెట్టారు. ఫొటోస్ డైరెక్ట్గా అప్పుడు అప్పుడు దిగడం, బేకరీ, టిఫిన్స్ అన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి. లైటింగ్ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అసలు ఎంతమంది జనం అంటే మనం దారి వెళ్ళడానికి కూడా లేదు, అంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అక్కడ ఫోటో అయితే దిగాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు అనమాట. సరదాగా మా హస్బెండ్ పిక్ తీశారు, జస్ట్ వీడియో అయితే తీశారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు, సాంగ్స్ పాడుతున్నారు. అసలు చాలా దూరంగా ఉంది అది, మాకు వెళ్ళడానికి కూడా దగ్గరగా లేదు, అంత దూరంగా ఉంది. అయినా నేను సరే అని చెప్పేసి లాంగ్ నుంచి వీడియో అయితే తీసాను. మనం బాగా ఫ్రంట్కి వెళ్ళడానికి లేదనమాట. ఇన్ని పెట్టాక ఐస్ క్రీమ్ తినకుండా ఉంటే బాగుంటుందా చెప్పండి. My favourite అనమాట ice cream. Butterscotch ice cream అయితే నేను తీసుకున్నాను, చాలా బాగుంది. కాస్ట్ కూడా మనకు తక్కువే, జస్ట్ 20 రూపీస్ మాత్రమే. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత ఏంటంటే అక్కడ ఫుడ్ పెట్టిన వాళ్ళకి సేల్స్ అయితే చాలా బాగుంది. సరే అని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే ఒక వీడియో అయితే తీసుకున్నాము సరదాగా ఫన్నీగా. తన వీడియో చూడండి అలా తీస్తున్నాడు.
ఫైనల్గా వీడియో అయితే తీసేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాను. చాలామంది జనాలు ఉన్నారు. నాకు ఇంకా హెడేక్ వచ్చేసి వచ్చేసాను అనమాట. క్రిస్మస్ ఫెస్టివల్ ఒకటి జరుగుతుంది కదా, పక్కన చర్చ్ ఉంటే లైటింగ్ అది తీసాను. కొంచెం ఫ్రంట్కి వెళ్తే అండర్ గ్రౌండ్ అనమాట. మొత్తం చూడండి ఎంత బాగుందో అసలు. ఎంతమంది జనాలు అంటే ఇంకా అంతమంది జనాలు చెప్పలేము ఇంక మనం, అంతమంది అయితే ఉన్నారు. సరే అని చెప్పేసి అక్కడ ఫోటో అయితే ఒకటి దిగాను. అది కొంచెం చూడండి, RMC CARNIVAL అని చెప్పేసి ఫుడ్ ఫెస్టివల్ అనమాట. ఇది ఏంటంటే మా ఊర్లో ఉన్న సూర్య ప్యాలెస్ థియేటర్ అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయింది. Please like and share and subscribe. Thank you. Bye bye.